Hello friends, welcome back to our channel. కొంతమంది తెగ చదివేస్తూ ఉంటారు, ఎప్పుడు చూసినా పుస్తకం పట్టుకునే కనిపిస్తారు. కానీ అసలు టైం వచ్చేసరికి ఏది గుర్తుండదు. పరీక్షల్లో రాసే ముందు ఏది గుర్తుకు రాక తలలు పట్టుకుంటూ ఉంటారు. ఎంతసేపు చదివామన్నది ఎప్పుడు ముఖ్యం కాదు, ఎంత ఏకాగ్రతతో నాణ్యంగా చదివామన్నదే ముఖ్యం. కొద్దిసేపు చదివినా పూర్తి ఏకాగ్రతతో అదే ధ్యాసతో చదివితే చక్కగా గుర్తుండిపోతాయి. అసలు ఎలా చదవాలి? చదివింది కాసేపే అయినా చక్కగా గుర్తుండాలంటే ఈ చిట్కాలు పాటించండి. అవేంటో తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వాస్తవానికి దగ్గరగా ఉండే లక్ష్యాలను మాత్రమే నిర్దేశించుకోవాలి. ఒక్కసారి కూర్చొని చదవడం మొదలు పెడితే అన్ని సబ్జెక్టుల్లో ఒకేసారి పూర్తి చేయాలని అనుకోవద్దు. చదవాల్సిన విషయాన్ని చిన్న చిన్న విభాగాలుగా విభజించుకొని ఒక్కోదాన్ని పూర్తి చేస్తూ వెళ్ళాలి. పడగ్గది, library, study room, terrace, balcony ఇలా ఏదైనా ప్రశాంతంగా ఉండే స్థలాన్ని ఎంచుకోవాలి. అంతరాయం కలిగించని చోట కూర్చొని పూర్తి ఏకాగ్రతతో చదవాలి. చదువుతూ ఉంటే అదే పనిగా ఎక్కువసేపు కూర్చోవద్దు. తరచూ బ్రేకులు తీసుకోవాలి. అలా కాసేపు లేచి అటు ఇటు తిరగాలి. అలా చేయడం ద్వారా రిపీట్ అలా చేయడం ద్వారా రిఫ్రెష్గా ఉంటుంది. తిరిగి ఏకాగ్రతగా చదవడానికి వీలవుతుంది. బాగా విశ్రాంతి తీసుకోవాలి. కంటి నిండా నిద్రపోవాలి. రోజు ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు నిద్రపోతే శరీరానికి మనస్సుకు విశ్రాంతి లభించి తిరిగి శక్తిని పుంజుకుంటుంది. చదివింది పేపర్పై రాయడం మొదలు పెట్టడం వల్ల ఆ సబ్జెక్ట్ మీకెంత అర్థమైంది, ఇంకా నేర్చుకోవాల్సింది ఏముంది, ఏ ఏ అంశాలు గుర్తుండటం లేదో తెలుస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టిప్స్ మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.